డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు లక్షల డప్పులు వేల గొంతులు చలో హైదరాబాద్ కార్యక్రమం పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు చలో హైదరాబాద్ కార్యక్రమానికి మా తరఫున మేము 50 తప్పట్లు తెప్పించాము. దాంట్లో ఈరోజు మరి సోమలదొడ్డి వారికి 10 తప్పట్లు పంపిణీ చేయడానికి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాము. లక్షల డప్పులు, వేల గొంతులు, షెడ్యూల్ కులాల వర్గీకరణ, షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆయా రాష్ట్రాల నుంచి కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చి షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు చేయడానికి ఈ భారీ ఎత్తున సాంస్కృతిక ఒక భారీ కార్యక్రమము మరి అన్నగారు చేపట్టారు. దానికి చలో హైదరాబాద్ 7 ఫిబ్రవరి 7న చలో హైదరాబాద్ తప్పట్లతో వేలాదిగా తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మరి MRPS ద్వారా MSP మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. సోమలదొడ్డి గ్రామస్తులు కూడా తప్పకుండా మరి చలో హైదరాబాద్ కి తప్పట్లతో బయలుదేరి మరి జిల్లా గౌరవ మర్యాద నిలబెట్టాలని సందర్భంగా మీకు తెలియజేస్తూ, షెడ్యూల్ కులాల వర్గీకరణ గౌరవ మందకృష్ణ మాదిగ గారి 30 సంవత్సరాల నిరంతర కల, మాదిగ అమరవీరుల ఆశయాలు. ఈ రోజు మాదిగ అమరవీరుల ఆశయాలు నెరవేర్చడంలో మందకృష్ణ మాదిగ గారు ముందున్నారు. ఆయనకే చెల్లింది. ఆయన ఆధ్వర్యంలోనే మేము కూడా నిరంతరం పనిచేసిన మరి ఆయన ఆశయాల కోసం మరి తప్పకుండా పనిచేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ మరి ఆంధ్రప్రదేశ్ లో కూడా అమలు చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మొన్ననే మరి 14లోన డిసెంబర్ 31 తేదీన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు పింఛన్ ఇచ్చేటప్పుడు చెప్పారు, అమ్మ బాగా చదువుకోండి అని మా గేర్లో మా వాళ్ళు చెప్పి ఇప్పుడు 2 నెలల్లో వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ లో అమల్లో ఉంటుంది, మీరు బాగా చదువుకోవాలని చెప్పారు. ఆయనకు కృతజ్ఞతలు. అదేవిధంగా లోకేష్ గారు మొన్న కూడా చెప్పారు, షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు అయినాకనే మేము DSC పోస్టులు, ఉద్యోగాలు, SC సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తామని ఆయన కూడా చెప్పారు. మరి మా తరఫున వాళ్ళిద్దరు తండ్రి కొడుకులకి మేము కృతజ్ఞతలు అందజేస్తూ షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలుకై మరి వేలాదిగా అనంతపురం జిల్లా నుంచి లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి చేసి విజయవంతం చేయాలని మరి మీ ద్వారా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ ద్వారా సామాజిక అంశాలు అందిస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.